Hi friends, welcome to our channel. నువ్వేం చేస్తాను చెల్ల వాటర్ పడతా అంటే? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. డాడీ నువ్వు నన్ను పోయమన్నావు కదా, మళ్ళీ మా అమ్మ వచ్చి తెచ్చిమ్మంటుంది.
అమ్మా
అక్క ఒకసారి నేను ఒకసారి అన్నాను మమ్మీ.
ఇప్పుడు ఈ నీళ్ళ కాడ కూడా ఇద్దరు కొట్టుకోవాలన్నా చెప్పండి మీరు? మరి అక్క పెద్దది కదా, అక్క పోతుంది కదా. పెట్టు, మళ్ళీ అందులో డస్ట్ పడుతుంది. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
జుట్టు మంచిగా అనుకో. ఈ హాలిడేస్ అన్ని రోజులు ఇదే గోల మీతోటి అయితే. పట్టు పట్టు, అది పెట్టమా?
పెట్టద్దు నేను.
డైరెక్ట్ పట్టి దాంట్లో పోస్తారా? మరి అది తీయొద్దు, మరి తీస్తే పైనుంచి గాలికి డస్ట్ పడుతుంది. మమ్మీ ఏం చెప్తుందట మరి మీకు అప్ప చెప్పింది?
సగం ఉంది ఇగో డాడీ, సగం ఉంది, ఇంకా సగం పడితే అయిపోతుంది.
నువ్వు వచ్చేసే మరి, నువ్వు దా. అక్క ఉండాలనా? ఏమొద్దుగా పో.
అయిపోయిందానే?
వాళ్ళకి అప్పచెప్పి నువ్వేం చేస్తావు?
పప్పు తాలింపు పెడతానా? పప్పు తాలింపు పెడుతున్నా.
ఇద్దరు కొట్టుకుంటారా?
ఏంది
ఒక కలర్ కలర్
ఏందది? నేనేం చెప్పిన ఇందాకలా? ఇక ఊకే అడిగింది అడగదు.
ఏందంట
కలర్లట.
కలర్ ఎందుకు బిడ్డ ఇప్పుడు నీకు? ఆడుకోవడానికా?
కాసేపు ఆగని చెప్పిన కదా, డాడీ టైం అవుతుంది.
కొంచెం అయినాక ఇస్తుంది అట్లే. ఇస్తా అంటే ఇస్తుంది, మంచిది మమ్మీ. ఇయ్యను అన్నది అనుకో ఇంకా బతిలాడాలి కదా.
సంచులు ఎత్తాడు బాగా.
కళ్ళు ఎందుకు మిస్కరిస్తాను? కళ్ళలో పడుతుందా వచ్చి చేతుల మీద పడండి. ఇంతకేం కూర?
పప్పు, పెసరపప్పు.
బాక్స్లోకి పప్పు అంటే అదంతా కిందనే పోతుంది ఇక.
అదే
నిండా నిండింది.
బిందె నిండిందా?
నిండిందా? ఇక అట్లున్నా నీళ్ళే.
అది అట్నే ఉంచు, అది జాలి తీయకు, డస్ట్ పడుతుంది దాని మీద.
చిన్న మమ్మీ వాటర్ కావాలా?
వాటరా బిందెలు అయితే అయిపో, ఆడ బట్టి పెట్టినాము.
బిందెలు నెట్టించుకో మమ్మీ, చిన్న బిందెలో.
పట్టుపో మళ్ళీ కూడా. ఒక జాల బిందె మీద ఉంచి ఒక జాల అందులో పెట్టి పట్టు.
సుయ్యమంటుందిగా గట్టిగా సౌండ్.
నేను తగ్గించి పెట్టిన కొంచెం.
ఎందుకు తగ్గించినావు మరి?
ఏమంటే తక్కువ వస్తుంది కదా గ్యాస్.
చ పప్పు టేస్ట్ ఉండదు అయితే ఇక.
అబ్బా సుయ్యి అంటేనే సౌండ్ వస్తేనే టేస్ట్ ఉంటుందా? బాగా మాట్లాడుతావు నువ్వైతే.
వాళ్ళకేమో మిస్ అయినట్టు కనపడుతుంది.
ఏం మిస్ అయింది? టమాటాలు కావాలా? టమాటాలు అయితే మళ్ళీ పులుసు నైట్ టమాటా కూర అయ్యింది, ఇగో కొద్దిగా ఉంది కూడా.
టమాటాలు వద్దు,
టమాటాలు వద్దనే వేయలే నేను.
టమాటాలు అయితే నేను మొత్తం ఏం పెట్టను.
ఏరు పెట్టుడా
నీకు బాక్స్ పెట్టాలి, టైం ఎంత అయిందో చూసుకోలే. పో అమ్మ చూడుపో.
టైం చూసిరా పమ్మ.
డాడీ మళ్ళీ నీ పాత సెల్లు మళ్ళీ తిరిగి వచ్చిందిగా.
తిరిగి వచ్చింది. ఎక్కడి నుంచి తిరిగి వచ్చింది?
Ten thirty seven thirty seven.
Ten
అదైతే బాగా చేయించినాం ఫ్రెండ్స్ నిన్ననే.
రెండు ఫోన్లు ఉండాలి కంపల్సరీ అయితే. ఒక్క ఫోన్ అంటే అసలు కుదరట్లేదు అన్నమాట, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
అగో అది పిలుస్తుంది ఇప్పటికి మూడు నాలుగు సార్లు పిలిచింది. ఫోన్ ఆడ పెట్టు నువ్వు.
వైఫై అయితే రావట్లేదు ఫ్రెండ్స్, అందుకని అయితే కొంచెం వీడియోస్ అయితే ఆగినాయి. ఇక కొంచెం లేట్గా అయితే వస్తాయి అన్నమాట వీడియోస్. అన్నం అయింది, ఇంకా పప్పు కూడా అయింది.
అన్నం ఎప్పుడైనా మంచిగా అవుతుందా?
ఇక జాగ్రత్తగా వండుతాను.
జాగ్రత్తగా అంటే కదలకుండా అన్నం ఎంతసేపు ఆడు ఉంటే ఓకే.
ఇక మూత పెట్టు.
వాడు అంత నమ్మకంగా ఇచ్చిండు కాబట్టి నేను కూడా నమ్మకంగా పట్టుకొచ్చిన బియ్యం.
ఏంటది?
మరి తెచ్చిన టూ డేస్ మంచిగా అయిందిగా మరి.
అప్పుడు మంచిగానే అయింది, మళ్ళీ తర్వాత ఎందుకో ఏమో. బాక్స్ పెట్టాను అయ్యా నీకు, బిందె నిండిందేమో పట్టుకోపో.
పెట్టేసే.
రావట్లేదేంది, వస్తుంది మంచిదే.
ఏమైంది?
నువ్వు చెయ్యి అడ్డు పెట్టి ఆపుతాను, అందుకే రావట్లేదు.
నిండిందా? ఇక వచ్చేసాయి. ఇక నీళ్ళలో ఉండకు, జుట్టు పై కనుకో. ఇక చాలు, మళ్ళీ ఎల్లుండి వస్తూనే ఉంటాయి.
ఇంకెన్ని రోజులు హాలిడేస్?
రేపు ఒక్కరోజే ఒక్కరోజే.
రేపు ఒక్కరోజా? ఇవాళ సిక్స్టీన్ కదా? అవును కదా.
రేపు సినిమాకి పోతున్నా మనం.
ఓయ్ అమ్మ, ఎక్కడికే?
సినిమా
ఎవరన్నారు?
నిన్న అనలేదా? నిన్న
నిన్న పోదాం అనుకున్నాం, నిన్న టైం ఉంది కాబట్టి. ఇయ్యాటి నుంచి ఇంకా లీవులు పెట్టేదే లే అసలు.
సినిమా లేదేం లేదు. వామ్మో,
డాడీ ఇవాళ పోదాం డాడీ సినిమా.
అమ్మ ఎక్కడికి బిడ్డ?
డాడీ డ్యూటీకి పోవాలమ్మా సినిమా.
వరుసగా మూడు రోజులు మూడు లీవులు, అంతకుముందు ఒక రెండు.
నిన్న అంటే ఊరు నుంచి వచ్చినాక ఖాళీగా ఉంటాం కానీ
ఇప్పుడు డ్యూటీ పోతావు కదా, ఇప్పుడు డ్యూటీ పోతావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు?
గిన్ని సాయంత్రం వస్తా, నైటు ఏడున్నర అంటే ఎనిమిది అవుతుంది, ఎనిమిది అవుతుంది
ఎనిమిది అవుతుంది ఇక.
ఆరు గంటలకు ఉంటుంది ఆ సినిమా.
అసలు ఏ సినిమా
సాయంత్రం. మళ్ళీ మధ్యాహ్నం ఉంటుంది.
మధ్యాహ్నం ఉంటుందా?
లీవులు పెట్టేదేలే అమ్మ, ఐదు లీవులు అయినాయి ఇప్పటికి.
పోతే నైటు పోవచ్చు, తొమ్మిది గంటలకు అట్లా నైట్ సెకండ్ షో ఉంటుంది.
అమ్మో అంత నైట్ పూట
కానీ మీరు పండుకుంటారు, చూడరు నాకు తెలిసి.
నేను చూస్తా, చూస్తాం.
ఆ టైంకి ఫ్యామిలీని తీసుకొని ఎప్పుడు సినిమాలో పోవద్దు. ఏ టైం అయితే తెలుసా వచ్చేసరికి పన్నెండున్నర అవుతుంది, పన్నెండు ఒకటి అట్లా.
ఒక్కసారి హైదరాబాద్లో ఏమో పోయినా,
మళ్ళీ పోదాం. అసలు నేను సినిమానే చూడలే.
ఏమో డైలాగ్ చూసినా మళ్ళీ ఇప్పుడు నేను సినిమానే చూడనే కాడికి వచ్చింది.
హైదరాబాద్లో ఏమో పోయినా. సరేలే. స్వెటర్లు అయితే పిండేసినాయి, ఇక బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయి ఇక.
ఎప్పుడైనా పోదాంలే మళ్ళీ.
అవో ఆ డబ్బు నిండింది.
ఈ సంచి ఇక్కడనే ఉంది. ఇగో ఈడ ఈ ట్రబ్బు. ఇప్పటి వరకు స్వెటర్లు అయితే పిండేసింది. నేనైతే బండి మొత్తం నీట్గా కడిగేసుకున్నా. ఇక్కడి
మమ్మీ
నా నెత్తి మించే పడ్డాయి కానీ ఆడబెట్టుకో. అవో పూలు మాల కట్టిన
బండి అయితే మొత్తం నీట్గా కడిగేసుకున్నా. చిన్న చిన్నగా కింద పడేసి. ఓ ఇక్కడికి పడతానే నీళ్ళు. ఇది ఎప్పుడు కాలబెడతావో మరి.
డాడీ డాడీ
కాల పెడితే
బాబు.
అయ్యి ఇంకున్నాయా పూలు? అల్లినాయి అల్లినాయి అయ్యి.
నైట్ అల్లిన
ఏది మంచిగా పట్టుకో. ఎటు గట్ల అడ్డు పెడితే నువ్వు నీ ఫేస్ ఎట్ట కనపడుతుంది?
ఇట్లా పట్టుకో. అటు వద్దు, ఇటు.
ఇట్లా సింగిల్ మాల పట్టుకోమ్మా.
అట్నే పట్టుకో. బాగున్నాయి
చామంతి పూలు వేసి కట్టిన, అట్లా వేసి కడితే ఇష్టం.
ఆ పూలు. ఎక్కడి? అక్కోళ్ళ ఇంటికాడ తెంపిన పూలా?
అక్కడే పట్టుకొని వచ్చిన, ఇంకెట్లా వాడిపోలే.
అవి కూడా అయ్యే. ఆడ మంచి ముగ్గేసినాం.
ఓ పొప్పడికాయ పండిందిగా మళ్ళీ ఒకటి.
పండింది కానీ ఏమొద్దు.
తింటా అంటే పండుతున్నాయి, తింటా అంటే పండుతున్నాయి.
పండుతుంటే తింటా అంటాం, తింటా అంటే పండట్లే.
చిన్నగా వేయాలి, మళ్ళీ మట్టి ఊడిపోతుంది.
ఎటు పోతున్నావు అమ్మా?
ఆడుతున్నా
ఆడ కర్రలు ఉన్నాయి, కాలు జారిందో కర్రల మీద పడితే కుచ్చుకుంటుంది.
అక్క లేకు నేను.
అగో నిన్ను చూసి చెల్లొస్తుంది. ఈ కవర్ ఈయనే పెట్టారు, ఈ కవర్ ఈయనే ఉంది. పిల్లో ఏదన్నా ఎత్తుకపోతుంది, మళ్ళీ అప్పుడు పూలు అని అడుగుతావు. ఆ కింద కర్రలు అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీస్తాను. మీరు చెప్తున్నట్టు లేరు అయ్యా. తీస్తాను.
ఏముంది
అగో ఆ ఇనుపరాడు మీద నిలబడి ఆడతారు.
పడతావని చెప్పిన.
నేను చెప్తా నేనట్లే కానీ ఏమో చెప్తే పడతామని చెప్తున్నా. అయ్యో నేను తేకపోయినా.
అయ్యో పర్లేదులే.
అయ్యో ఆడ పెట్టిరా పోనీ పట్టుకొత్తా, ఆడ పెట్టిరా పోనీ పట్టుకొత్తా.
అయ్యో మళ్ళీ అదేంది సంబరం?
సంబరం ఎవరు అంటారు ఏందయ్యా సంబరం?
అమ్మను నాన్నను కలిసావా ఫంక్షన్ దగ్గర?
కలిసిన కలిసిన
ఇటు చూడు రాదు. ఏమంటున్నారు? బిడ్డ చిక్కిపోయావు, అన్నం తినట్లేదా అంటారా?
ఏమనలే ఏమనలే. మూత ఏది? మూత
నాకేమెరక చెప్పు నీ గిన్నెల గురించి, ఆ సరుకుల గురించి కూడా నన్నే అడుగుతావు. వాళ్ళు మంచిగా కామెంట్ పెట్టారు నీకు.
అంటే ఫ్రెండ్స్ మా ఆయనతో ఏదైనా అంటే కరెక్టేలే అది కూడా, కానీ ఏదైనా మా ఆయనతో డిస్కషన్ చేసుకుంటా అదే ఏదో మాట్లాడుకుంటా చేస్తూ ఉంటా అన్నట్టు.
కిచెన్లో ఉండేది నువ్వు.
అన్నీ తెలుసు, కాకపోతే అట్లా మాట్లాడు అలవాటు.
అట్లా నా తలకాయ తినండి వదిలిపెట్టదు అన్నట్టు.
తలకాయట దొరికిందిలే.
ఫస్ట్ పప్పు పోయి అడుగునా, తర్వాత అన్నం.
పప్పు ఇంకా ఇలా పోయినా సరిపోతుందా? సరిపోతుందా ఇలా పోయినా?
వాళ్ళే కానీ పోతుందో ఏమో అని డౌటు.
లేకపోతే టిఫిన్ ఏమో వాళ్ళ ఆయిల్ ఉన్నది. రాడ్లు కాళ్ళు ఇరుకు కాళ్ళలో ఇరికితే పడతారు వాళ్ళు.
నేనేం చేయను చెప్పు.
ఏమన్నారు మరి వైఫై అయినా
ఏమన్నాడు? ఏమన్నా చేసాను, రీఛార్జ్ చేసాను.
చెప్పవా మరి? నిన్న
వాళ్ళు నిన్న పండగ మూమెంట్లో ఏమన్నా ఉండి ఏదో సాకులు చెప్తారు, అది రావట్లేదు ఇది రావట్లేదు అది ఇది అని. పొద్దున ఫోన్ చేసి గట్టిగా వేసుకునేసరికి
చాలా ఇప్పుడు తిను, తినిపో.
తింటా కానీ సరిపోతుందిలే.
కొంచెం మామిడికాయ ముక్కేనా బాగుంటుంది.
నాకు వద్దావని మామిడికాయ పచ్చడా ఆ పచ్చడి ఈ పచ్చడి. టైం అవుతుంది.
బాడీలలో కూడా వాటర్ పట్టినా
సెకండ్ షిఫ్ట్ వస్తేనే ఏందో కంగారు కంగారు అంతా.
ఇక ఈ షిఫ్ట్ మొత్తం ఇక వీళ్ళు పడ్డ వరకు అయితే అల్లొక వీడియో ఇల్లొక వీడియో అయితే పెట్టాలనుకున్నా అంతే ఇక.
అట్టట వర్కౌట్ అయినప్పుడు పెడుతూనే ఉండాలి, టైం కుదిరినప్పుడు నువ్వు అన్నట్టుగా ఒక్కొక్కటి.
అదేలే కానీ అల్లొకటి ఇల్లొకటి. అబ్బా పెట్ చెప్పనా పిచ్చి పెట్టనా ఇందులో?
ఏం చెప్తావు చెప్పు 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 ఏం చెప్తావు?
పెట్టనా ఇలా పప్పు?
పప్పు ఇలా పోయానా నువ్వు? పప్పు పెట్టనా కాదు
పప్పు పోయినా
కానీ ఇక కవర్లో పెట్టు, పోసి కవర్లో పెట్టు.
గిల్ల పోయినా మరి
బూస్ట్ డబ్బాలో పోతావుగా, ఇంకా అది మరీ ఘోరం, ఇంకా అది ఉట్టిగానే పోతుంది.
అయితే బూస్ట్ డబ్బాలో పెడతా.
అదేనా పప్పు పోసేది? అప్పుడప్పుడు అలానేగా పోసేది. పోయాల.
నీళ్ళైతే పోసి పెడతా.
టైము
చూడవా చూడలే.
చూస్తున్నా
వీళ్ళు పూలు ఏడబెట్టిర్రే ఎండకు ఎండిపోవాలని.
టెన్ ఫార్టీ ఫైవ్.
అమ్మో పూలు పట్టుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టు. ఎండకు పెట్టి చూడు, ఫ్రిడ్జ్లో పెట్టినా నేను నైట్ మొత్తం మంచి బయట పెట్టినా, చలికి మంచిగా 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 ఉంటుంది.
అన్నుండు.
పెట్టేసేయ, నేను అన్నం తింటా.
సరే. నిండా పోయినా.
నిండా కాకపోతే ఆ పప్పు గిన్నెనే బ్యాగులో పెట్టు. ఫోన్లో వస్తానేమో. ఆడే ఫోన్ చేస్తాడు, వైఫై వాడు ఫోన్ చేస్తానులే కానీ కానీ
సైలెంట్లో పెట్టకపోయినా కాపీరైట్ అవుతుంది.
బాయ్ చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇక పప్పు పెట్టేసి డ్యూటీకి అయితే పంపుతా. Bye friends.